శ్రీకృష్ణుడు ఈరోజు మా గురుదేవుడు మరి గానుగపెంట హనుమంతరావు గారు కడప జిల్లా వాసులకే కాకుండా యావత్ ఆంధ్ర రాష్ట్రానికి నల్ల సాహిత్య పీఠాన్ని ఏర్పరిచి ఎంతో గొప్పగా గౌరవంగా ఈరోజు రాష్ట్రం నలుమూల వారి యొక్క సాహిత్య సేవలు ప్రభుత్వం గుర్తించి వారిని పోస్టులు కూడా విడుదల చేయడం ఎంతో శుభపరిణామం. కాబట్టి వారు ఈరోజు డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నేను శ్రీకృష్ణుడి గురించి ఎందుకు పోయానంటే శ్రీ
డాక్టర్ గానుగపెంట హనుమంతరావు గారి జన్మదిన వేడుకలకు ఇటీవల విచ్చేసినటువంటి గౌరవనీయులు మైదుకూరు నియోజకవర్గ శాసనసభ ఆయన గురువు గారి జన్మదిన వేడుకలకు పిలవంగానే నేను తప్పకుండా హాజరవుతాను అని ఎంతో అప్యాయమైనటువంటి ప్రేమతో ఈనాడు ఈ సభకు రావడం జరిగింది. ఇటీవలే గురు పౌర్ణమి నాడు నుంచి ప్రయాణం చేసి వచ్చి ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తూ అందవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడే ఏం చేశారు? జన్మ దిన వేడుకలకు విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, సేవా ప్రముఖులకు, కవి పుంగవులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, శిష్యకోటికి అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం. పూర్వపు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు. గురు శిష్య సంబంధం మరి దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా అనుబంధం వారిది. వారు ఇచ్చిన మాట ప్రకారం ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. అందుకు వారికి మొట్టమొదటగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మొట్టమొదటగా కార్యక్రమంలో భాగంగా
రాక్షసత్వాన్ని కూడా తీసివేసి మెరుగులు దిద్ది అదేవిధంగా వెలుగుగా మరియు పదును పెట్టేటటువంటి వ్యక్తి ఒక గురువుకే సాధ్యమైనది. అంత అంతటి మహా గురువు నిజంగా ఉపాధ్యాయుడిగా పుట్టడమే నా అదృష్టం రా, నా జన్మకు ఈ పరుజన్మ అంటూ ఉంటే నేను ఉపాధ్యాయుడినే పుట్టాలని చెప్పి అనుకునేటటువంటి గురువు గారు. నిజంగా వీరి మాటలు వీరిని నేను చూస్తూ పెరిగాను. అదేవిధంగా మనోజ్ గానుగపెంట మనోజ్ ఆయన కూడా తండ్రిని తండ్రి యొక్క ఆశయాలలో ఆయన ఎన్నో ఆయన వెనకుండి ఎన్నో నడిపించినటువంటి వ్యక్తి. నిజంగా మనోజ్ అన్న కూడా ఆయనకు సార్ సాధించిన విజయాలలో ఎన్నో వెనకలుండి నడిపించిన వ్యక్తి మనోజ్ అన్నని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారం. నా ప్రియ శిష్యుడు రాణా ప్రతాప్కు నా ప్రియ శిష్యుడు పుట్టా సుధాకర్ గారు కూడా సన్మానం చేశారు. శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు మైదుకూరు శాసనసభ్యులు, పూర్వ టీటీడీ చైర్మన్. వారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేశారు. మొన్న గురుదక్షిణ రోజు మన నన్ను పిలిచి ఎంతో గురు పూర్ణిమ రోజు నన్ను సత్కరించిన సహృదయులు పుట్టా సుధాకర్ గారు యాభై ఏళ్ల నాటి ఫోటో నా దగ్గర చదువుతున్నారు. ఎంతో అభిమానంతో.
కోతపాటి ఓబులేస్ గారి యొక్క ప్రశంసా గీతం సిద్ధంగా ఉండాలి. ఓబులేస్ గారు. శాసనసభ్యులు గౌరవనీయులు సుధాకర్ యాదవ్ గారు గానుగపెంట హనుమంతరావు గారిని సత్కరిస్తున్నారు.
శుభ సందర్భంగా శుభాకాంక్షలతో సుమధుర మందార పద్యరవని గానుగ వారింట రమణీయ భారత రాష్ట్రపతి అవార్డు నంది.
మా అన్నయ్య ఎవరెస్ట్ శిఖరం, ఆయన గురించి మేమేం మాట్లాడాలి? మేమంతా చిన్నవాళ్ళం, నాకేమీ వక్త ఇదంతా. ఆయనతో ఉన్న అనుబంధం విడదీయరానిది. మా అన్నా చెల్లెళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారని మేము ఎప్పుడు అలాంటి అన్నయ్య దొరకడం నా అదృష్టం. మా మనోజు మా అన్న కొడుకు, ఆయనకు ఎన్నో సభలు సమా సన్మానాలకు ఎంతో ఆదరించి వాడు వాడు ఎన్నుదండుగా నిలబడ్డాడు. అందుకని మేము ఆయనకు ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటున్నాం. సెలవు.
మాట్లాడారు, విలువైన మాటలు మాట్లాడారు. మీకు
ఎమ్మెల్యే గారు
ఆశీర్వాదము అందించండి, భలే మంచి రోజు సందైన.
మొదల సాహితీ సేవా పురస్కారాన్ని అటువంటి మధుబాబు.
సాహసము చేయు సాగుచునుండెడి సద్గుణుడు, ప్రతిభను గమనించి పలు యువకవులకు ప్రోత్సాహమిడిన పుణ్యమూర్తి. తెలుగు భాష కొరకై తెగువతో ప్రభుత్వములను ప్రశ్నించిన ఘనుడు భాగ్యశాలి. మొల్ల సాహిత్యమును ఎల్లరకుందెలుప, మొల్ల సాహిత్యమును ఎల్లరకుందెలుప పీఠమేర్పరచిన పెద్ద మనిషి.
పుట్టావంశ సుధాకరుడు అట్టిట్టనడెన్నడేని ఆధ్యాత్మికతన్ గుట్టులు తెలిసిన వారల పట్టుల పటుతర యుక్తి రాజకీయ నాయకుల యొక్క శ్రేణిలో ప్రథమగణంగా ఎన్నదగినటువంటి వారు. వారి సభను సర్వాంగ సుందరం చేసింది. మా హనుమంతరావు గారు ఎప్పుడు ఏ సాహితీ సభను నిర్వహించినా అది ఒక పండుగ, అది ఒక వైభవం, దాని అది నభూతో నభవిష్యతి అన్నట్లుగా సాగుతుంది. ఇప్పుడు కూడా అలాగే ఉంది. మనుగుల్వ వాళ్ళం ఇక్కడ ఎవరు లేరు, కానీ హనుమంతరావు గారు అలా వెళుతూ ఉంటే సాక్షాత్తు శ్రీకృష్ణదేవరాయలే అలా వెళుతూ ఉన్నారా అన్నటువంటి వైభవాన్ని బద్వేలు ప్రజలకు కన్నుల పండుగగా దర్శింపజేసినటువంటి మూర్తిమత్వం వారిది.
సుధాకర్ సార్ గారికి మరియు అదే అందరి పేర్లు తెలియదు కాబట్టి క్షమించాలి. పలకబల్పం చేతబట్టి పట్టరాన్ని దిద్దినాడు. పలకబల్పం చేతబట్టి అక్షరాలు దిద్దినాడు. పెద్ద చదువు చదివి తాను పంతులయ్య అయినాడు. పెద్ద చదువులన్నీ చదివి పంతులయ్య అయినాడు. రెండు సార్లు రాష్ట్రపతి అవార్డులు అందుకుని పలకబల్పం చేతబట్టి పంతులయ్య అయ్యి.
ఒక రెండు వేలు పద్దెనిమిది చదువు సార్, చివరి నిమిషం అట్లా ఉండండి. కవులు గాయకులు సకలాకారులంతా, కవులు గాయకులు సకల విజయనగరమునందున నేటగూడ, విజయనగరమునందున నేటగూడ కృష్ణరాయను కీర్తి.
వందనాలు వందనాలు గురుదేవులకు, అభివందనాలు వందనాలు ఆచార్యులకు, వందనాలు వందనాలు గురుదేవులకు, అభివందనాలు వందనాలు ఆచార్యులకు. ఎందరో విద్యార్థుల విఘ్నత తీర్చి అందజేయరే ఎన్నో కష్టాలు వందనాలు వందనాలు గురుదేవులకు, అభివందనాలు వందనాలు ఆచార్యులకు. వృత్తిలోని దైవంతమందు విద్యార్థుల కాపు కాసు జ్ఞానమ.
హనుమంతరావు గారు తెలుగు వెలుగు మన హనుమంతరావు గారు, తెలుగు ఘనత మన హనుమంతరావు గారి రంగమందున నిప్పు కణిక మన హనుమంతరావు గారు రవి చేసినటువంటి ఒక ఉద్యమ నాయకుడు, భాషపై ఉద్యమమే రౌద్రమైనటువంటి మన ఎమ్మెల్యే సార్ గారి గురించి ఒక చిన్న పద్యం.
ఈరోజు మన గురువు అయినటువంటి తెలుగు టీచర్, అంటే మాకు చిన్నప్పటి నుంచి తెలుగు టీచర్ అంటాము, హనుమంతరావు గారు ఈరోజు ఇంత అద్భుతంగా డెబ్బై ఎనిమిదవ సంవత్సరం జన్మదినోత్సవం సెక్షన్ అనేది చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఇంతవరకు నేను ఎన్నో గురువులు చూసినా కానీ ఇటువంటి గురువు కూడా ఈరోజు ఇంత అద్భుతంగా జన్మదినం చేసుకున్నటువంటి అవకాశం ఎవరికి కలగాల నాకు ఈరోజు కలిసింది. నిజంగా ఈ ఈ కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ గారు రావాల్సింది. ఆ కలెక్టర్ పొద్దున మాకు ఫోన్ చేసి, సార్ అర్జెంట్ నాకు పని పడింది, మీరు పోయిరా అని చెప్పి మాకు కలెక్టర్ చెప్పారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే భారత రాష్ట్రపతి అవార్డు రెండు సార్లు అవార్డు వచ్చిందంటే ఎవరికి వచ్చే అవకాశం కలగదు అసలు. ఎంతో ఆరోగ్యము ఆరోగ్యము బ్రహ్మాండంగా ఉండి ఆ దేవుని ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. ఇదే రకంగా ఎన్నో జన్మదినోత్సవాలు చేసుకోవాలని చెప్పి గురువు గారు అంటే మనకు తల్లి తండ్రి గురువు అంటే ఫస్ట్ తల్లిదండ్రులు పోయిన తర్వాత నెక్స్ట్ స్థానం ఉండేది గురువు గారికి. ఈరోజు గురువు గారు ఇంత అద్భుతంగా జన్మదినం చేసుకోవడం అనేది చాలా మేము కూడా ఈ ఈ జన్మదినానికి రావడం అనేది మా అదృష్టం భావిస్తున్నాం. ఎందుకంటే మాకు ఈరోజు చాలా అర్జెంట్ పని బెంగళూరు హైదరాబాద్ ఉన్నది. అయినా కూడా ఆ పని పక్కన పెట్టి గురువు గారి జన్మదినానికి రావాలి, ఖచ్చితంగా ఎన్ని పనులు పక్కన పెట్టి రావాలని చెప్పి ఈరోజు వచ్చాను. వచ్చిన తర్వాత చూస్తే నాకు నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. ఒకవేళ మిస్ అయితే కూడా ఇటువంటి అవకాశం మిస్ చేస్తున్నా సరే నేను ఈరోజు ఇప్పుడు బాధపడుతున్నా. ఖచ్చితంగా చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ జన్మదిన శుభాకాంక్షలు ఉండాలని చెప్పి ఇంకా ఎన్నెన్నో జన్మలు చేసుకోవాలని చెప్పి గురువు గారి ఆయు ఆశయు వంద సంవత్సరాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే రకంగా ఎన్నో జన్మలు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వీకరించకుండా తన గురువు గారికి సత్కరిస్తున్నారు శ్రీ సుధాకర్ యాదవ్ గారికి ధన్యవాదాలు. కెమెరాతో ఈ కార్యక్రమాన్ని అంతటిని బంధించినటువంటి మరి సభ్య వినయ్ గారు స్టేజ్ పైకి రావాలి. అలాగే ప్రముఖ సత్కరిస్తున్నారు. అలాగే పెన్నింటి సతీష్ రెడ్డి గారు ఇచ్చేశారు వారు. మరి వారి యొక్క సత్కారాన్ని తెలియజేస్తున్నారు.
ఈ కార్యక్రమాన్ని కూడా తప్పకుండా హాజరవుతున్నారు విహెచ్పి నాయకులు మనము మీరు గురువు గారి ప్రియ శిష్యులు పాత్రికేయుడు
ఈనాడు సార్ హనుమంతరావు గారి పేరులోనే హనుమంతే ఆయన ఎంతో మన హనుమంతరావు సార్ మల్లా సాయి కమిటీకి అధ్యక్షులు గారు నన్ను
ఒక్క మాట దయచేసి
ఇంకా మిత్రులు చాలా మంది ఉన్నారు, వారి పేరు తెలియదు. ధన్యవాదాలు. కూడా ఎంతో విజయంగా సక్సెస్ చేయగలరు.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కళ్యాణః శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే రాజేంద్రతారాకం వంశాభివృద్ధిరస్తు తథాస్తు. హరి ఓం.
త్రిసమానసార విభవ కళ్యాణ సారాత్మక శ్రీమాన్ శ్రీ విభురీశ్వర.
అలాగే మన తెలుగు టీవీ ఎలక్ట్రానిక్.